అండి, ఇవాళ బాయిల్ ఎగ్స్ తోటి ఫ్రై అయితే చేశాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఎంత ఈజీ ప్రాసెస్ అంటే మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే నేను ఎన్ని విధాలుగా చేస్తానో ఈ ఎగ్ కర్రీస్ లేదా ఎగ్ ఫ్రైస్ చాలా విధాలుగా చేసుకోవచ్చు ఈ ఎగ్ తోటి అయితే మనము. అయితే నేను ముందుగా ఇలా బాయిల్డ్ ఎగ్స్ ఐదు వరకు తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా మీకు ఇష్టం వచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేను అన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి.
కట్ చేసి.
ఇలా పక్కన పెట్టుకున్నాక మనం స్టవ్ ఆన్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఇలా హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, రెండు ఆనియన్స్ అండి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక మనము పచ్చిమిర్చి కూడా రెండు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా అల్లం అల్లం స్మెల్ పోయేదాకా మనము కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు, కారం, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, సరిపడ ఉప్పు వేసుకొని అన్నీ ఇలా వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కారం కావాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసాను. ఇలా కలుపుకొని బాయిల్డ్ ఎగ్స్ వేసానండి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఇలా మెల్లమెల్లగా కలుపుకోవాలండి. మనము ఇలానే మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు ఉండనిస్తే సరిపోతుందండి. అంతే అండి, చాలా చాలా సింపుల్ కదా, మీకే అనిపిస్తుంది కదా ఇంత ఈజీ ప్రాసెస్. ఇప్పుడు కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకొని సన్నగా తరుముకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు మా ఛానల్ను చూడండి. Please subscribe.